తొమ్మిది పది పదకొండు తేదీలో పీఠాపురంలోని శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం నందు తొంభై ఆరో వార్షిక మహాసభలు నిర్వహించనున్నట్లు పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీష తెలియజేశారు బుధవారం పిఠాపురం కాకినాడ నందు నందలి పీఠం నూతన ఆశ్రమం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అలీషా మాట్లాడుతూ పద్నాలుగు వందల రెండవ సంవత్సరంలో స్థాపించబడిన శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం ఐదు వందల యాభై రెండు సంవత్సరాలుగా దేశ సమగ్రత విశ్వ మానవ శాంతి కొరకు పాటు పడుతుందని తెలిపారు హరిష సూపర్ సిద్ధాంత స్ఫూర్తితో సర్వమత సమన్నతమైన ఈశ్వర ఏకతత్వ ప్రతిపాదనతో కూడిన ఆధ్యాత్మిక తాత్విక జ్ఞాన చైతన్యాన్ని సభ్యులకు అందజేస్తున్నామని చెప్పారు రెండు తెలుగు రాష్ట్రాల్లో నూట ఎనిమిది ఆశ్రమ శాఖల ద్వారా మహామంత్ర సాధన జ్ఞాన సాధన ధ్యాన సాధనలతో కూడిన ట్రై సాధన ద్వారా ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రబోధి సామాజిక సేవా కార్యక్రమాలు కూడా నివర్శన మనం వెల్లడించారు మూడు పాటు జరిగే మహాసభలు పీఠం యొక్క ఆశ్రయాలు ప్రతిబింబించే విధంగా ఇరవై స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది అని ఎన్నార్ పదకొండు కేజీల్లో నూతన ఆశ్రమం ప్రాంగణంలో ఈ ఆధ్యాత్మిక సదస్సు నిర్వహింపబడుతుంది తొంభై ఆరు సంవత్సరాలుగా ఈ మహాసభలు నిర్వహింపబడుతున్నాయి ఈ పీఠం యొక్క తత్వము సూఫీ ఆష సిద్ధాంత ప్రాతిపదికపై మూసి సర్వమత సమ్మతమైన ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రసాదిస్తూ మానవత్వమే మతము మానవత్వమే ఈశ్వరత్వము అనే అనుభవపూర్వకమైన తాత్విక జ్ఞానామృతాన్ని ప్రసాదించి మానవ మానవుల మధ్య మతాల రూపంలో ఒక మహోన్నతమైనటువంటి సమైక్యతను ప్రసాదించి తగించేటువంటి పరమత సహనంతో కూడినటువంటి మతాతీత ఆధునిక మానవతా దేవాలయం శ్రీ విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వం ఇది ఆధ్యాత్మిక జ్ఞాననేత్రము సామాజిక సేవా నేత్రము అనే రెండు నేత్రాల ద్వారా దర్శింపగలిగినప్పుడే మనలో దైవత్వాన్ని దర్శించేటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తి మనలో ఏర్పడుతుంది ఆ విధంగా మన దేహానికి రెండు నేత్రాలు ఎంత అవసరమో అదేవిధంగా మానవ జన్మ సాధకత పొందడానికి ఆధ్యాత్మిక జ్ఞాననేత్రము సామాజిక సేవా నేత్రము అనే రెండు నేత్రాలతో దర్శించే విధంగా ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా సామాజిక సేవా కార్యక్రమాలు అందులో భాగంగా విద్య వైద్యం దాతృత్వ పర్యావరణ పరిరక్షణ స్త్రీ శిశు సంక్షేమ సేవా కార్యక్రమాలు అనేటువంటి ఐదు కార్యక్రమాలు ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా నిర్వహింపబడుతున్నాయి ఇక ఆధ్యాత్మిక జ్ఞానము సూఫీ ఆర్ష సిద్ధాంత ప్రాతిపదికతో కూడినటువంటి భిన్నత్వం నుండి ఏకత్వంతో కూడినటువంటి అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక జ్ఞానతత్వాన్ని పొందితరించేటువంటి అనుభవపూర్వకమైనటువంటి స్థితిని కలిగించేటువంటి మానవ మనుగడకు అవసరమైనటువంటి ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రసాదించేటువంటి జ్ఞానతత్వము శ్రీ విజ్ఞాన విద్య ఆధ్యాత్మికతీఠం యొక్క తత్వము ప్రకృతి వైపరీత్యాన్ని నివారించాలంటే ముఖ్యంగా ప్రతి ఒక్కరూ మూడు మొక్కలు మనం ప్రతి సంవత్సరం నాటగలిగినట్లయితే మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవడానికి అవకాశం కలుగుతుంది మరి భగవంతుడు ప్రసాదించిన ఈ ప్రకృతిని మనం పరిరక్షించుకోవాలి అన్నట్లయితే మన భగవంతుడు మనకి ఇచ్చిన మేధాశక్తి ద్వారా మనం మూడు మొక్కలు ప్రతి సంవత్సరం ప్రతి వ్యక్తి నాటగలిగినట్లయితే మనం ప్రకృతి వైపరీత్యాలు నివారించవచ్చు మనం ఆరోగ్యంగా ఉండొచ్చు మన జీవరాశి ఆరోగ్యంగా ఉండే అవకాశం కలుగుతుంది కనుక ప్రతి ఒక్కరూ ఈ సందర్భంగా ఈ సదస్సుకు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా మూడు మొక్కలు నాటి భగవత్ కృపకు కా పాత్రలు కాబడుతూ ఆ మొక్కలలో ఆ భగవంతుడిని మన తల్లిదండ్రుల్ని దర్శించుకునేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకొని భగవంతుని యొక్క ఆశీస్సులు పొంది తరించవలసిందిగా నా యొక్క మనవి సర్వే జన సుఖినో భవంతి